ప్రభుత్వం మారడంతో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలపై అవిశ్వాస పరీక్షల జోరు కొనసాగుతుంది. అందులో భాగంగానే పట్టణ మున్సిపాలిటీపై అవిశ్వాస పరీక్ష తారాస్థాయికి చేరడంతో కొద్ది రోజుల్లోనే ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సైతం జోరు పెంచింది. ఇప్పుడు పట్టణంలో ఎక్కడ చూసినా అవిశ్వాస పరీక్షే హాట్ టాపిక్గా మారింది. పదేళ్ల పాలన నచ్చక ప్రజలు మాజీ నేతను మట్టి కరిపించారు. వారికి తోడుగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు మాజీ నేతపై తిరుగుబాటు జెండా ఎగరవేసేందుకు సిద్ధమయ్యారు. అసమ్మతి కౌన్సిలర్లకు అధికార కాంగ్రెస్ పార్టీ భారీ ఆఫర్ ప్రకటించడంతో ముప్పై మందికి పైగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లోకి వెళ్తున్నారని జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదే జరిగితే పట్టణ మున్సిపల్ చైర్మన్ గిరిని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని చైర్మన్ గా ఆనంద్ గౌడ్కు పట్టం కట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పుడు పట్టణంలో మున్సిపల్ చైర్మన్ గిరిపై అవిశ్వాసం రచ్చ నడుస్తుంది. ఈ నెలతోనే నాలుగేళ్లు పూర్తవ్వడంతో ఇక అవిశ్వాసం పెట్టేందుకు కౌన్సిల్ సిద్ధమైంది. ఇందుకు గాను నేడో రేపో అవిశ్వాసం నోటీసు ఇచ్చేందుకు కౌన్సిల్ రెడీ అయ్యింది. ఇక అసెంబ్లీ ఎన్నికలు ముగిసి నెల రోజులు గడుస్తున్నా ఎన్నికల వేడి తగ్గలేదు. ఎందుకంటే ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ పీఠంపై రాజకీయం హీటెక్కింది. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ అతిపెద్ద మున్సిపాలిటీ అయిన పట్టణ మున్సిపాలిటీపై పట్టు సాధించలేకపోయింది. దీంతో రెండు వేల పద్నాలుగులో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది వార్డులకు గాను కేవలం ఏడు వార్డులనే గెలుచుకుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే చైర్మన్కు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ను దక్కించుకుంది. కానీ అప్పటి అధికార పార్టీకి చెందిన మాజీ నేత శ్రీనివాస్ గౌడ్ తమకు మిత్రపక్షమైన ఎంఐఎంతో పాటు ఇండిపెండెంట్లుగా గెలిచిన వారి మద్దతును కూడగట్టుకుని మ్యాజిక్ ఫిగర్కు అతి దగ్గరగా వచ్చాడు. కానీ కేవలం ఇద్దరు మద్దతిస్తే చాలు, అప్పుడు చైర్మన్ గిరి బీఆర్ఎస్ పార్టీ వశమయ్యేది. కానీ పార్టీ మారేందుకు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ముందుకు రాకపోవడంతో చైర్మన్ గిరిని దక్కించుకోవడంలో మాజీ నేతపై కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. వెంటనే రాధా అమర్ని చైర్మన్గా నియమించింది. ఆ తర్వాత రెండోసారి జరిగిన ఎన్నికలు వచ్చేసరికి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎందుకంటే రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీనివాస్ గౌడ్కు ఆ వెంటనే మంత్రి పదవి వరించింది. దీంతో పట్టణంలో తన జోరును హోరుగా ప్రదర్శించారు. తన స్పీడుకు తట్టుకోలేక ముందుగా చైర్మన్గా ఉన్న రాధా అమర్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లారు. ఆమెతో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల్ని తనదైన శైలిలో భయభ్రాంతులకు గురి చేయడంతో వారంతా చేసేది లేక పార్టీని వీడి బీఆర్ఎస్లోకి వెళ్లారు. దీంతో పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చతికిలపడిపోయింది.
ఇక రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల్లో నలభై తొమ్మిది వార్డులకు ఎన్నికలు జరిగాయి. అయితే జోరు మీదున్న మాజీ మంత్రి క్లీన్ స్వీప్ చేస్తా అనుకున్నాడు. కానీ ముప్పై వార్డులను మాత్రమే కైవసం చేసుకుని చైర్మన్ గిరిని దక్కించుకున్నారు. ఇక చైర్మన్ గా కొరమోని నరసింహులకు పట్టం కట్టారు. ఇక్కడే మాజీ నేతకు పెద్ద సమస్య వచ్చి పడింది. ఎందుకంటే అతిపెద్ద పీఠమైన చైర్మన్ గిరిపై పట్టున్న నేత లేకపోవడమే కొంప ముంచిందంటున్నారు. ఈ కారణంగా పట్టణంలోని చాలా వార్డుల్లో పట్టు సాధించలేకపోయామని ఆ పార్టీ కౌన్సిలర్లే ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. పైగా మాజీ నేత సెకండ్ క్యాడర్కు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని, వారికి కనీస మర్యాద కూడా ఇవ్వకుండా మానసికంగా ఇబ్బందులు పెట్టాడని వారంతా ఇప్పుడు బహిరంగంగానే విమర్శలకు పదును పెడుతున్నారు. ఇక ఓటమి పాలైన అందరికీ అందుబాటులో ఉండాల్సిన మాజీ నేత ఇప్పుడు భరోసా ఇచ్చేందుకు అందుబాటులో లేకుండా పోయాడని వారి ప్రధాన ఆరోపణ. ఇలా రకరకాల ఆవేదనలతో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ల పరిస్థితిని గమనించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలపడడంతో ఆ పార్టీకి పూర్వ వైభవం వచ్చింది. బీఆర్ఎస్ కౌన్సిలర్ల ఆవేదనను క్యాచ్ చేసుకున్న కాంగ్రెస్ పార్టీ వారికి భారీ ఆఫర్ ప్రకటించింది. ఒకరికి ఐదు లక్షలు ప్రకటించి స్పీడు పెంచింది. వీరితో పాటు సొంత పార్టీ నేతలకు సైతం రెండు లక్షలు చొప్పున నజరానా ప్రకటించినట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ఈ ఆఫర్కు ఉక్కిరిబిక్కిరవుతున్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు దాదాపు ముప్పై మందికి పైగా కాంగ్రెస్లోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. వీరంతా రహస్య స్థలాల్లో సమావేశమై జోరుగా మంతనాలు ప్రారంభించి రాజకీయాన్ని వేడెక్కిస్తున్నారు. కౌన్సిలర్లు పార్టీ మారే విషయాన్ని స్వయంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డియే ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. దీంతో పట్టణంలో అవిశ్వాస చర్చ రచ్చరచ్చగా మారింది. ఇదే జరిగితే వారం రోజుల్లో చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని చైర్మన్ గా ఆనంద్ గౌడ్ను కూర్చోబెట్టనుంది. ఇదే జరిగితే పాలమూరులో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కనుమరుగవడం ఖాయం. ఇప్పుడే ఆ పార్టీ వైపు చూసే నేతలు కరువయ్యారు, ఓటర్లు దూరమయ్యారు, అరాకొరగా ఉన్న నేతలు పార్టీని వీడుతున్నారు. ఇలా గందరగోళ పరిస్థితికి చేరుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక పార్టీ వీడే వారికి భరోసా ఇచ్చేందుకు సైతం మాజీ నేత అందుబాటులో లేకపోవడం ఆ పార్టీకి మరో శాఖనే చెప్పుకోవచ్చు.